ఏపీ రాష్ట్ర Government Welfare Department Class Four Employees Service Central Association Kurnool జిల్లా ప్రభుత్వ ఉద్యోగం నుంచి పి దిబ్బలమ్మ పదవి విరమణ చేయ సందర్భంగా సన్మాన కార్యక్రమం రాజ్ విహార్ సర్కిల్లోని అంబేద్కర్ భవనం నందు నిర్వహించారు. ఈ సందర్భంగా రాష్ట్ర ప్రభుత్వ Welfare Department Fourth Class Employee Services Central Association మరియు జిల్లా నాయకులు దొరస్వామి, దిబ్బలమ్మ, శ్రీరాములు మాట్లాడుతూ ఫోర్త్ క్లాస్ ఎంప్లాయీస్ సమస్యల పట్ల నిరంతర పోరాటం చేయడం జరిగిందని, ఉద్యోగులు వెన్నంటే ఉంటూ రక్షణ కవచంలా కాపాడుకుంటూ వచ్చారని తెలిపారు. అనంతరం పలువురు ఉద్యోగులు కానుకలు అందించి, శాలువ కప్పి, పూలమాలలతో ఘనంగా సత్కరించి సన్మానించారు.
నాకు చాలా టెన్షన్. ఎందుకు టెన్షన్ అంటే ఇప్పుడు నా వాళ్ళకు సమస్యలు వచ్చినాయి, అవి చేస్తారా లేదా అని చాలా నేను చాలా విధాలుగా కొట్లాడి పోరాడి అధికారులతో పనులు సాధించాను. మరి అవుట్సోర్సింగ్ వాళ్ళకు కూడా సంవత్సరం జీతాలు రాకపోయినప్పుడు కూడా గౌరీగోపాల్ దగ్గర ధర్నా టెంట్ వేసి ధర్నా కూర్చున్నాము. మరి డిప్యూటీ డైరెక్టరు డీడీ గారు ప్రసాద్ సార్ గారు కూడా వచ్చి హామీ ఇచ్చారు నాకు, అమ్మా నువ్వు ఇంత శ్రమపడి షుగర్ ఉంది నీకు, ఆరోగ్యం బాగాలేదు, నేను ఖచ్చితంగా నువ్వు అనుకున్న పనులు నేను చేస్తాను, ఏమి ఇంకా నువ్వు ఇంతటితో ఈ ఒక ధర్నా నుంచి వేయమ్మా, నీకు ఒక నాకు ఒక వారం రోజులు టైం ఇయ్యి, నీ అనుకున్న పనులు నేను నెరవేరుస్తానని చెప్పి నాకు హామీ ఇచ్చారు. కానీ నేను కూడా సార్ నాకు ఖచ్చితంగా నా నా వాళ్ళకైతే ఖచ్చితంగా, ఎందుకంటే ఎందుకంటే వాళ్ళు సంవత్సరం నుంచి జీతాలు లేక కష్టపడి ఇంటికి లేక తిప్పలు లేక మరి ఎంత బాధపడుతున్నారు ఒకసారి మనం అర్థం చేసుకోవాలి సార్ వాళ్ళను. ఎందుకంటే వారికి మీరు ఇచ్చే ప్రభుత్వం ఇచ్చేటువంటి బకాయిలు వాళ్ళ జీతాలు వస్తే వాళ్ళు ఎంత ఆనందపడతారని చెప్పి నేను అడిగినందుకు నాకు సార్ గారు హామీ ఇచ్చారు. కానీ నా అనుకునే ప్రకారమే వారం రోజులకే మరి అవుట్సోర్సింగ్ వాళ్ళకు ఒక్కొక్కరికి ఎనభై వేలు, తొంభై వేలు, లక్ష రూపాయల వరకు కూడా జీతాలు కూడా తీసుకొని వాళ్ళు ఎంతో సంతోషపడ్డారు. నేను ఇటువంటి సేవల్లో ఎంతో కష్టపడినాను. నాకు నేను చెప్పుకోకూడదు కానీ నా గురించి ఇతర వాళ్ళు అనుకోవాలండి. కాబట్టి నా నన్ను దేవుడు నాకు కూడా అనారోగ్యం బాగాలేక ఆరోగ్యంగా బయటపడినాను. నాకు ఇంత నా ఒక రిటైర్మెంట్ ఫంక్షన్ ఇంత హ్యాపీగా చేసుకుంటున్నానంటే ఇది ప్రజల దయ, మరి ఆఫీసర్ల దయ, దేవుని దయనండి. నా ఒక సిబ్బంది గురించి నేను ఎక్కడైనా ఇంకా నాకు సేవ చేసే శక్తి కూడా నాకుంది, అవకాశం నాకు మరి నా వెనుక ఉండి నడిపించిన వారు కూడా నాకు సహాయకరిస్తే నేను ఎంతవరకు అయినా పనుల్లో సహకరిస్తానని కూడా నేను సెలవు.
Thank you. Okay.
శాఖలో శ్రీమతి దిబ్బలమ్మ గారు సుమారు నలభై సంవత్సరములు పనిచేసి నేడు పదవీవిరమణ చేస్తున్నారు. మరి ఇక జిల్లా నాయకురాలుగా కాకుండా రాష్ట్ర నాయకురాలు కూడా ఎదిగే రాష్ట్ర మా కర్నూలు జిల్లాకు రాష్ట్ర స్థాయిలో మంచి గుర్తింపు తీసుకొచ్చి శాఖ ఒక కుటుంబంలాగా అంటే దిబ్బలమ్మ విధంగా ఎదగడానికి జిల్లా నాలుగో తరగతి సిబ్బంది అందరూ కూడా సహాయం చేసినందువల్ల ఆ స్థాయికి ఎదగలిగినారు. అందరినీ కూడా తనతో పాటు చైతన్యం తీసుకొచ్చి ఈ యొక్క కర్నూలు జిల్లా సాంఘిక సంక్షేమ శాఖలో.
చేస్తున్నారు. మరి పదవి అనంతరం కూడా వారికి భగవంతుడు మంచి ఆయుష్ ఆరోగ్యం అని చెప్పేసి కోరుకుంటున్నాం.
పరిష్కరించి సార్ ద్వారా కానీ సార్తో మాట్లాడి, లేదంటే ఆఫీసర్ ద్వారా మాట్లాడి, ఆఫీసర్ కాడికి పోయి ఆ పై ఆఫీసర్తో మాట్లాడి కొన్ని కొన్ని ఒక గంట అయితే సస్పెండ్ అవుతాయని పోస్టులు కూడా మేము అక్క ద్వారా అసోసియేషన్ తరఫున పోయి ఆ సస్పెండ్లు అయ్యేటి కూడా కొన్ని నిలబెట్టిన ప్రోగ్రాలు చాలా టయాలు ఉన్నాయి. కాబట్టి అట్లాంటి అసోసియేషన్ తరఫున మాకు బలమైన క్యాండిడేట్ అక్క జిల్లా సెక్రటరీ, తర్వాత రాష్ట్ర సెక్రటరీగా ఉండి ఈరోజు రిటైర్డ్ అవుతుందంటే మాకు చాలా బాధ అనిపిస్తుంది. కానీ బాధ కాబట్టి ఇంకా సార్ చెప్పినట్ట రిటైర్మెంట్ అనేది ఒకరికి ఉంటుంది కాబట్టి వాళ్ళు ప్రకటించారు. మామూలుగా అరవై రెండు సంవత్సరాల తర్వాత రిటైర్డ్ కావాల్సిందే కాబట్టి మా తెలపరచడం జరిగింది. పి శ్రీరాములు, జిల్లా సెక్రటరీ, కర్నూలు.